నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి అనుకున్నది అనుకున్నట్టుగా జరిపించగలిగే ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకుందామండి. అది త్రీ సిక్స్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఈ ఏంజల్ నెంబర్ని ఉపయోగించి నిజంగా సరదాగా ఉపయోగించినా కూడా జరుగుతుంది అని చెప్పి అని అన్నారండి నాకు తెలిసిన వాళ్ళు. మీ సరే మీరు ట్రై చేసి చూడండి అని అన్నారు. నేను ఒక విషయం గురించి ఇది ట్రై చేశాను అనమాట. నిజంగా అసలు మనం పెద్ద నమ్మకంతో చేయకుండా చేయకుండా సరే ఇది జరుగుతుందా లేదా అని ఒకసారి ట్రై చేసినందుకే అంత బాగా జరిగింది అని అంటే నిజంగా అసలు మన మనసు పెడితే ఇంకా బాగా జరుగుతుందండి. మళ్ళీ మళ్ళీ మనం ట్రై చేయొచ్చు అనమాట. అలాంటి శక్తివంతమైన త్రీ సిక్స్ నైన్ అనే ఒక మ్యాజికల్ నెంబర్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. త్రీ సిక్స్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. మనం ఇంతకుముందు కూడా ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని మన ఛానల్లో చూస్తున్నాం. త్రిబుల్ సెవెన్ కానీ, త్రిబుల్ ఫైవ్ కానీ, డబల్ వన్ డబల్ వన్ కానీ అనేక రకాల ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి. అలాగే ఈ త్రీ త్రీ సిక్స్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ ఎలా వచ్చింది అని అంటే నికోలా టెస్లా అనే ఒక ఆయన అండి, ఫారెన్లో అతను నిజంగా అతని ఒక సీక్రెట్ కోడ్ అనమాట ఇది. ఈ సీక్రెట్ కోడ్ని త్రీ సిక్స్ నైన్ అనే ఒక నెంబర్ని తను ఉన్న హోటల్లో తను చూడడం అనేది జరిగిందండి. చూడడం మాత్రమే కాకుండా అతను అది చూసిన దగ్గర నుంచి ఎక్కడ చూసినా సరే ఆ నెంబర్ కనిపిస్తుంది అని చెప్పి చూసిన దగ్గర నుంచి కూడా ఏదో అతనికి ఒక పాజిటివ్గా అనిపించడం, అనుకున్నది అనుకున్నట్టుగా జరగడం అనేది జరుగుతుంది అని ఇంకా అతని రూమ్ అంతా కూడా త్రీ సిక్స్ నైన్ అనే ఒక స్టిక్కర్ని, ఒక నెంబర్ని స్టిక్ చేసి రోజు కూడా చూడడం అనేది చేస్తూ ఉండేవాడంటండి. అలా జరిగిన అలా బయటకు వచ్చిన నెంబరేనండి ఇది. ఆయన మూలంగా నికోలా టెస్లా ఆయన ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందిన తర్వాత ఇది బయటికి రావడం అనేది జరిగింది. అందరూ ఎంతోమంది ఉపయోగించి నిజంగా మనం ఒక సరదాగా చేసినా కూడా జరిగే జరిపించగల ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఇప్పుడు మీరు ఒక కోరిక గురించి అనుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఏదైనా సరే ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు అప్పు ఉందనుకోండి, బయట వాళ్ళ దగ్గర ఏదైనా అప్పు తీర్చాలి, లేదంటే కనుక ఒక గోల్డ్ అనేది మీకు బ్యా బ్యాంకులో ఉంది అది విడిపించాలి అన్న ఒక కోరిక కోసం మీరు చేశారు అని అంటే ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టుగా మూడు రోజుల్లో జరుగుతుందండి. మీరు పెద్దగా ఏం కష్టపడాల్సిన అవసరం లేదండి. మీరు ఒక త్రీ డేస్ మాత్రం ఇప్పుడు నేను చెప్పే విధంగా మాత్రం రాసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీకు జరుగుతుందా లేదా అని. చాలామంది అక్క మీరు చాలా మా పరిహారాలు చెప్తున్నారు, అందులో కొంతమంది జరిగింది అంటున్నారు, కొంతమంది నాకు ఇంకా జరగలేదు అంటున్నారు. అందువల్ల మనం చేసే ఒక విషయం ఏంటి అని అంటే నమ్మకంతో మనం ఇంకేదైనా పరిహారం దొరికితే చేద్దాం, ఇంకేదైనా బెస్ట్గా దొరికితే చేద్దామని అనుకునే వాళ్ళు ఈరోజు ఈ త్రీ సిక్స్ నైన్ అనే ఒక నెంబర్ని మీరు ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. అందుకోసం మీరు ఏం చేయాలి అని అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో ఇప్పుడు మీరు ఏ ఇంటెన్షన్తో చేస్తున్నారు చ అనేది మీరు డిసైడ్ చేసుకోండి. మీరు మీకు ఒక గోల్డ్ అనేది బ్యాంకులో ఉంది, అది విడిపించాలని అనుకుంటున్నారా, లేదంటే కనుక అప్పులు తీర్చాలని అనుకుంటున్నారా, దేనికోసమైనా ఒక్క విషయం గురించి మీరు చేయండి. ఆ విషయాన్ని మనసులో అనుకొని మీకు ఆ విషయం జరిగినట్టుగా ఒక పేపర్ మీద రాయండి. అంటే ఇలా నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక ఇలా ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అందులో మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో, గ్రీన్ కానీ రెడ్ కానీ పేపర్ పెన్ అని మీరు ఉపయోగించవచ్చు. అందులో మీరు ఏం రాయాలి అని అంటే మీకు అప్పులు తీర్చాలని అనుకోండి, అప్పులు తీర్చినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి అప్పులన్నీ తీరిపోతే ఒక హ్యాపీగా మన విశ్వానికి యూనివర్స్ని మనం మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఏంజల్ నెంబర్స్ని మనం ఇలా పాజిటివ్గా అనుకోవాలండి. అలా ఒక్కసారి రాయండి పైన మీ సెంటెన్స్ మీద ఏదైతే ఉందో, గోల్డ్ మీకు బంగారం బ్యాంకులో ఉందో అది విడిపించినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి thanks చెప్పినట్టుగా చెప్పేసి ఒక్కసారి సెంటెన్స్ అని రాసి ఆ తర్వాత త్రీ సిక్స్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ని థర్టీ త్రీ టైమ్స్ రాయండి. Three six nine three six nine three six nine అని థర్టీ త్రీ టైమ్స్ అంటే ముప్పై మూడు సార్లు రాయండి ఒకదాని కింద ఒకసారి. ఆ తర్వాత లాస్ట్లో మళ్ళీ మీ సెంటెన్స్తో క్లోజ్ చేయండి. లాస్ట్లో మీరు ఫస్ట్ ఒక సెంటెన్స్ రాశారు కదా, మీ ఇంటెన్షన్ ఏంటి అనేది, ఆ సెంటెన్స్ అని మళ్ళీ లాస్ట్లో కూడా రాసేసి అది క్లోజ్ చేసేయండి. అలా త్రీ డేస్ చేయండి. మీరు మార్నింగ్ చేసినా సరే, లేదంటే నైట్ చేసినా సరే, ఎప్పుడైనా సరే చేయొచ్చు, మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు. కానీ కానీ మర్చిపోకుండా మూడు రోజులు అనేది కంపల్సరీగా చేసుకోండి ఫ్రెండ్స్. మధ్యలో ఒక రోజు కూడా గ్యాప్ లేకుండా చేసుకోండి కంటిన్యూస్గా మూడు రోజుల పాటు. ఇలా చేయటం వల్ల నిజంగా ఈ త్రీ సిక్స్ నైన్ అనే నెంబర్కి అంత శక్తి ఉందా లేదా అని మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. నేను సరదాగా ట్రై చేసినందుకు నాకు జరిగింది కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలా నాకు ఎంతోమంది చెప్పారు, అక్క నేను ఇలా చేశాను నాకు జరిగింది, మీరు మామూలుగా నమ్మకంతో పెద్దగా ఇది చేయాలని ఏమీ లేదు, సరదాగా చేసినా జరుగుతుంది అని అంటే నాకు అరే ఇలా చేసినా కూడా జరుగుతుందా అని అనిపించిందండి. నేను ఫాలో అయ్యే మీ అందరికీ చెప్తున్నాను. మీరు కూడా ఒక ఇంటెన్షన్ కోసం కొంచెం ఇలా రాసి చూడండి. Thirty three times three six nine అని చెప్పి రాసి ఒక ఆ పేపర్ని ఒక నోట్బుక్ లాగా తీసుకుంటే మీరు ఇలా ఏంజల్ నెంబర్స్ రాసుకోవడానికి ఆ నోట్బుక్ అంతా కూడా మీరు అట్లాగే ఉంచేసేయచ్చు. లేదంటారా ఆ పేపర్ని మీరు రాసిన తర్వాత మీ దిండి కింద పెట్టుకొని అయినా సరే మీరు పడుకోవచ్చు. త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఆ పేపర్ని మీరు బర్న్ చేసేయచ్చండి. ఈ లోపే ఈ త్రీ డేస్ లోపే ఆ ఇంటెన్షన్ అనేది విశ్వం మీ దగ్గరికి తీసుకొచ్చి చేరుస్తుందండి. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.